ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కోనసీమ జిల్లా ద్రాక్షారామంలోని ద్రాక్షారామ భీమేశ్వరాలయ ప్రాకారంలో ఈశాన్యంలో ఉంది. ఇది అష్టాదశ శక్తి ఆలయాలలో ఒకటి. సతీదేవి శవాన్ని విష్ణువు తన సుదర్శన చక్రంతో విచ్ఛిన్నం చేసినప్పుడు ఆమె నాభి భాగం ఇక్కడ పడిపోయిందని నమ్ముతారు. పంచారామ ఆలయాలుగా ప్రసిద్ధి చెందిన 5 శక్తివంతమైన శివాలయాలలో ఇది కూడా ఒకటి. ఇక్కడ భీమేశ్వర స్వామి పేరుతో శివుడు, ఆమె సతీమణి దేవి మాణిక్యాంబతో కొలువైయున్నాడు. ఈ ఆలయం గోదావరి నదికి తూర్పు ఒడ్డున ఉంది. ఇతర ఆలయాలకు భిన్నంగా మాణిక్యాంబ మాత విగ్రహం క్రింద శ్రీచక్రం ఉంది. మాణిక్యాంబ దేవి ఎడమ వైపు చూస్తున్నట్లుగా ఉంటుంది. ఆమె గతంలో వామ మార్గ, ఎడమ మార్గం లో పూజించబడిందని సూచిస్తుంది. హిందూ పురాణాల ప్రకారం సూర్యదేవుడు, సప్తర్షులు ఇక్కడ భీమేశ్వర స్వామి, మాణిక్యాంబ దేవిని పూజించినట్లు తెలుస్తుంది. పవిత్ర ద్రాక్షారామ ఆలయంలో సూర్యదేవుడు ప్రతిష్ఠించిన శివలింగం ఉంది. ఈ ఆలయాన్ని దేవదూతలు ఒక్క రాత్రిలో నిర్మించారు. సూర్యోదయానికి ముందే ప్రహరీ గోడ నిర్మాణం పూర్తి కాకపోవడంతో ఇప్పటికీ అసంపూర్తిగా ఉంది. అసంపూర్తిగా ఉన్న గోడను నిర్మించేందుకు పలుమార్లు ప్రయత్నించినా కొన్ని నెలల్లోనే నిర్మించిన గోడ కూలిపోవడంతో ఆ ప్రయత్నాలన్నీ విఫలమయ్యాయి. శివునికి మొదటి భార్య అయిన దాక్షాయణి శివుడితో కలిసి కొలువై ఉంటుంది.